మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందన్నారు. మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో ముప్పై నలభై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని, ప్రభుత్వాన్ని కూల్చగలరని అన్నారు. రేవంత్ రెడ్డి దగ్గర డబ్బులు అయిపోయాయని ఆయన ఇంట్లో కూర్చోవడం మంచిదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.
అయింది. ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారా అని. అంచనా గురించి కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. మన నల్గొండ బిడ్డడే పాపం కోమటి రాజగోపాల్కు నేను ఉన్నా ఆయన ఎంబటప్పుడు ఆయన నన్ను కాంగ్రెస్ తీసుకుపోయాడు. ఆయనకు ప్రామిస్ చేశారు మంత్రి పదవి ఇస్తాన్నారు, ఇవ్వలే, రెండేళ్ళు అయింది. ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారా అని. సో ఆయన డెఫినెట్లీ నిజాయితీపరుడు. నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్గా తెలుసు. ఆయన సామాన్యుడేం కాదు. నాకు తెలిసి మూడు నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి కూలదోస్తాడు ఆయన. ఖచ్చితంగా కూలిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయనతో పాటు ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసిన వాళ్ళే ఆయనకి టచ్లో ఉన్నారు. కాబట్టి పాపం రేవంత్ రెడ్డి గారు ఏమి ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎట్లాగో పైసలు లేవు, ఆయన ఏం చేయలేంది లేదు, మనకే చెప్పిండు. ఇంట్లో పండుకునేది బెటర్. త్రీ మంత్స్ లోపల మన నల్గొండ నుంచే ఈ ప్రభుత్వానికి పెద్ద సంక్షోభానికి నెట్టివేయబడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఏమున్నా సరే ఆ సంక్షోభంలో పోని వాడు కూలిపోడు గ్యారెంటీ.